ఇండిగో సంక్షోభం కొన్ని రోజుల నుంచి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు కారణమైంది కదా. ఈ ఎపిసోడ్లో తాజాగా కేంద్రం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం మనకు ఒక సామెత విన్నాం కదా, చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నారు అని. బట్ ఇప్పుడు కేంద్రం తీసుకున్న నిర్ణయం చేతులు కాదు, ఇంకా అన్నీ ఏమన్నా కాలిపోయిన తర్వాత ఆకులు కాదు, ఆకు ముక్క పట్టుకున్నారు అని అనిపించింది. చేతులు కాలినాక ఆకు ముక్క పట్టుకున్నారు అని. ఎందుకని ఇప్పుడు కేంద్రం తీసుకున్న నిర్ణయం ఏంటి? తాజాగా ఇండిగో విమానాలకు సంబంధించి స్లాట్లు ఏదైతే ఉంటాయో ఇండిగో ఎయిర్లైన్స్కి సంబంధించి ఆ స్లాట్లలో ఫైవ్ పర్సెంట్ కోత విధించుకుంటూ నిర్ణయం తీసుకుంది కేంద్రం. ఇది అర్థం అవ్వాలి అంటే ఇప్పుడు ఇండిగో స్లాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ విమానాశ్రయాన్ని తీసుకోండి. ఇండిగోకు వంద స్లాట్లు ఉన్నాయనుకుందాం. వంద స్లాట్లు అంటే యాభై టేక్ ఆఫ్, యాభై ల్యాండింగ్. అంటే వాళ్ళు యాభై టేక్ ఆఫ్లు యాభై ల్యాండింగ్లు ఏమైనా చేసుకోవచ్చు వంద స్లాట్లు అంటే. అక్కడ నుంచి యాభై విమానాలు రన్ చేసుకోవచ్చు అనుకోండి. యాభై వంద స్లాట్లు అంటే యాభై లేవ యాభై ఎగరచ్చు, యాభై దిగచ్చు. అది ఇప్పుడు వాళ్ళల్లో ఎన్ని స్లాట్, ఫైవ్ పర్సెంట్ స్లాట్ కోత పెట్టారు. ఇండిగోకున్న మొత్తం విమానాలు ఎన్ని దేశంలో? రెండు వేల రెండు వందల విమాన సర్వీసులు ఉన్నాయి. రెండు వేల రెండు వందల విమానాలు ఉన్నాయి వాళ్ళకు. అందులో ఐదు పర్సెంట్ స్లాట్ అంటే వాళ్ళు ఎన్ని విమానాలు ఇప్పుడు ఆగుతాయి? రెండు వేల రెండు వందల ఐదు, రెండు వేల పది, రెండు వేల పది, నూట పది నూట పది విమానాలు ఆగుతాయి. అదేమన్నా వాళ్ళ మీద అంత పెద్ద ఇంపాక్ట్ చూపెడుతుందా? జనరల్గా అన్నీ ఆపేసి ప్రజలను మరింత ఇబ్బంది పెట్టమని కాదు, బట్ మొత్తం మీద వాళ్ళు కొన్ని సరిదిద్దుకునే విధంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ నిర్ణయం ఇప్పుడు కాదు తీసుకోవాల్సింది. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం రూల్స్ ఇంప్లిమెంట్ చేసేకి సిద్ధపడిందో అప్పుడే దేశ విమా ఎయిర్లైన్స్లో, డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో అరవై ఐదు శాతం వాటా ఉన్న ఇండిగో ప్రిపేర్ అయిందా లేదా రూల్స్ ఎగ్జిక్యూట్ చేయడం కోసం? ఒకవేళ కాకపోతే వాళ్ళ సర్వీసులు అంతకు ముందే తగ్గించాలి. ఐదు పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ ఎంతో అంటే వాళ్ళ సర్వీసులు ముందే తగ్గించాలి. ఆ తగ్గించి ఉండి ఉండింటే అప్పుడు వేరే సర్వీసులు నడుపుకుని, ఇప్పుడు వీళ్ళకి ఐదు శాతం స్లాట్లు తగ్గించారు, ఆ ఐదు శాతం వేరే వాళ్ళకి ఇస్తారు, వేరే వాళ్ళు నడుపుకుంటారు, బ్రహ్మాండంగా క్యాచ్ చేసుకుంటారు. చేసుకొనియండి, ప్రజలకు ఇబ్బంది రాకుండా. ఈ ముసుగులో ఫుల్ టికెట్ల రేట్లు పెంచుకుంటున్నారు, ఇటువంటివి చేయకుండా కంట్రోల్ చేయాలి.
అండ్ ఇంతకు ముందే ఈ పని చేయాలి కదా. ఇండిగో రాలే రెడీగా లేదు రూల్స్ అమలు చేయడం కోసం. మరి అప్పుడే వాళ్ళ స్లాట్లలో కోత పెట్టి ఉంటే ఇంత పెద్ద ఇష్యూ అయ్యేది కాదు కదా, ఇంత ఇన్ని ఇబ్బందులు వచ్చేటివి కాదు కదా. ఇప్పుడు ఐదు పర్సెంట్ కోత విధించారు అంటే ఓవరాల్గా వాళ్ళకున్న రెండు వేల రెండు వందల విమానాల్లో నూట పది విమానాలు పక్కకు పోతాయి. వాళ్ళకేమీ అది పెద్ద అంటే అంతో ఇంత ఇంపాక్ట్ అయినేమో అంత పెద్ద వాళ్ళకు బిగ్ షాక్ బిగ్ షాక్ అని బ్రేకింగ్ లేసినంత ఏమీ ఉండదని నా అభిప్రాయం. అంతే రెండు వేల రెండు వందల విమానం రెండు వేల రెండు వందల విమానాలు నూట పది పక్కకు పోతాయి అంతే. సరే, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కాబట్టి కేంద్రం కూడా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటుంది కాబట్టి ఈ నిర్ణయాన్ని అమలు పరుస్తూ ఉన్నట్టున్నారు. సరే, వీలైనంత వరకు అయితే చక్కదిద్దండి అబ్బా. ఆ ప్రయాణికులు ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళ లగేజ్ ఎక్కడిదక్కడ ఆగిపోయింది. అబ్బో వాళ్ళ కష్టాలు మామూలుగా లేవులేండి పాపం.